Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే కనుక ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఫేస్ వాష్ అనేది ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయాలండి. ఎందుకంటే ఫేస్ వాష్ అనేది యూజ్ చేయడం వల్లే మన స్కిన్ మీద టాన్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ అనేది ఎప్పుడూ హెల్తీగా నీట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఫేస్ వాష్ అనేది బయట కెమికల్స్ ఉన్న ఫేస్ వాష్ కన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే కనుక స్కిన్ అనేది చాలా బాగుంటుందండి, హెల్తీగా ఉంటుంది. చాలామందికి బయట కొనుక్కున్న ఫేస్ వాష్లు అనేవి పడకపోవచ్చు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఫేస్ వాష్ అనేది ప్రిపేర్ చేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్కి కనుక ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Divya beauty home. Face wash అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి. మనమైతే కనుక ఇప్పుడు హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి బియ్యపిండి అండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక స్పూన్ శనగపిండి, సేమ్ ఒక స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, శనగపిండి బియ్యపిండి యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది షుగర్ అండి. షుగర్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని మీరు ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్ చూసారు కదండి హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే ప్రిపేర్ అయింది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం సోప్స్తో ఫేస్ వాష్ చేసినా, ఫేస్ వాష్లతో ఫేస్ అనేది వాష్ చేసినా కెమికల్స్ అనేవి కలుస్తూ ఉంటాయి కాబట్టి స్కిన్కి డ్యామేజ్ అండి. సో ఇలా మీరు ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్ ఫేస్ వాష్ అనేది ప్రిపేర్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మీరు ఒక ప్రిపేర్ చేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు ఫుల్గా డీటెయిల్స్ అయితే చెప్తానండి. చాలా ఈజీ అండి ఫేస్ వాష్ అనేది ప్రిపేర్ చేసుకోవడం. శనగపిండి బియ్యపిండి సేమ్ క్వాంటిటీలో తీసుకుని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకుని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోండి. మీరు డైలీ మీరు ఎప్పుడైతే ఫేస్ వాష్ అనేది చేసుకుంటారో, అంటే బయటకు వెళ్ళి వచ్చిన వెంటనే అవ్వచ్చు, లేక ఫ్రెండ్స్ ఇంట్లోనే ఉన్నప్పుడు స్కిన్ అనేది ఎక్కువ మీకు ఆయిలీనెస్ ఉన్నప్పుడు ఈ ఫేస్ వాష్ కనుక యూస్ చేసినట్లయితే స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుందండి. ఫేస్ వాష్ అయితే కనుక ఇలా స్టోర్ చేసుకున్నాము. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి దీనికి ఎయిర్ అనేది తగలకుండా అనేది పోకుండా ఎన్ని రోజులైనా ఇలానే మనకి స్టోరేజ్ ఉంటుందండి. సో మీరు బయటకు వెళ్ళి రావచ్చు, లేదంటే ఇంట్లోనే ఉన్నప్పుడు స్కిన్ అనేది ఆయిలీనెస్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఈ ఫేస్ వాష్ కనుక మీరు ఉపయోగించినట్లయితే స్కిన్ మీద ఆయిలీనెస్ అనేది కంట్రోల్ అవుతుందండి. స్కిన్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా యూస్ చేయాలో ఇప్పుడైతే కనుక చెప్తానండి. ఫ్రెండ్స్, మీరు ఫేస్ అనేది వాష్ చేసుకునే ముందు ఇలా మీరు కలిపి పెట్టుకున్న పౌడర్ని అయితే కనుక ఇలా హ్యాండ్లోకి తీసుకోండి, మీ ఫేస్కి సరిపోయేంత. ఇప్పుడు ఇందులో మనము హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే కనుక ఇదేనండి. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనము రోజ్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
చూడండి, రోజ్ వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని మిక్స్ చేసుకోండి. చూసారు కదండి ఎలా అయితే ప్రిపేర్ అయిందో. దీంతోనే మీరు ఫేస్ వాష్ అనేది చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా బాగుంటుందండి కదండి. Home made face wash, ఇందులో అయితే మనము రోజ్ వాటర్ని యాడ్ చేసుకున్నాము. దీంతోనే మీరు డైలీ ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా బాగుంటుందండి. ఫేస్ వాష్ చేసుకోలో చూపిస్తాను చూడండి
కదండి. హోమ్ మేడ్ ఫేస్ వాష్ అయితే ప్రిపేర్ అయింది. దీన్ని మీరు రోజ్ వాటర్ యాడ్ చేసుకున్నారు కదండి, ఇలా ఫేస్కి అప్లై చేసుకోండి. మీకు డ్రైగా ఉన్నట్లయితే కనుక ఇంకో కొంచెం రోజ్ వాటర్ తీసుకుని స్కిన్ అంతా మీరు ఇలా మసాజ్ చేసుకోండి.
ఫ్రెండ్స్. చూడండి, ఫేస్ అంతా ఇలా మీరు ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకోండి. అలా మసాజ్ చేసుకున్నప్పుడే స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి, ఆయిలీనెస్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా అయితే వాష్ చేసేసుకోండి ఫేస్ని. వాష్ చేసుకున్నాక స్కిన్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఇలా డైలీ యూస్ చేసినట్లయితే ఈ ఫేస్ వాష్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, వాష్ చేసిన తర్వాత ఒక సాఫ్ట్ క్లాత్ తీసుకుని ఫేస్ అనేది తుడిచేసుకోండి. తుడుచుకున్నాక మీ స్కిన్ అయితే కనుక చాలా అంటే చాలా ఫెయిర్గా ఉంటుంది.
హోమ్ మేడ్ ఫేస్ వాష్ అనేది కదండి.
సూపర్ అంటే సూపర్ అండి.
వాష్ అయితే చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి రిజల్ట్ వచ్చేసి. హోమ్ మేడ్ ఫేస్ వాష్ అనేది యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా స్కిన్ కూడా చాలా ఫెయిర్గా ఉంటుందండి. శనగపిండి, బియ్యపిండి, షుగర్ యాడ్ చేసుకున్నాం కదండి. ఈ మూడింటి కాంబినేషన్ స్కిన్ మీద ట్యాన్ కానీ జిడ్డు అండి, బాగా జిడ్డు పట్టేస్తుంది కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ అయితే ఇదేనండి. ఫ్రెండ్స్, ట్రై చేయండి. ట్రై చేసి నాకు టిప్ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.